నిత్యం అసత్యాలు అబద్ధాలతో బ్రతికే సాక్షి పత్రిక నిర్లజ్జగా నిస్సిగ్గుగా కొన్ని అసత్యాలనైతే ఈరోజు మెయిన్ ఎడిషన్లో వండి వార్చింది. ఏంటి ఆ మెయిన్ ఎడిషన్లో రాత ఏంటంటే, chandrababu Naidu రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నాడని, ఏకంగా సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే chandrababu Naidu ప్రశ్నిస్తున్నాడని వాళ్ళకు కావాల్సిన రాతలు వాళ్ళు రాసుకున్నారు. కానీ దానికి తగినట్టుగా వాస్తవానికి విషయం ఏంటంటే, నిన్న క్యాబినెట్లో భేటీ జరిగింది. ప్రధానంగా లడ్డూ వ్యవహారం మీద చర్చ జరిగింది. ముఖ్యంగా అందరి మంత్రుల సలహా తీసుకున్నారు, దీని మీద ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద, అలాగే ఆ సిట్టు రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ మీద కావచ్చు, అలాగే తదుపరి ఛార్జ్ షీట్లో ఏ ఏ అంశాలు రావచ్చు, అందులో కోర్టు దాని మీద ఎలా స్పందించవచ్చు, ఇలా రకరకాల విభాగాలకు సంబంధించి రకరకాల కోణాల్లో నిన్నైతే విశ్లేషించారు. అంటే ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే లడ్డూ ప్రధానమైనటువంటి ఇష్యూగా సాగింది. సో బాగానే ఉంది. అయితే అక్కడ కొంతమంది అభిప్రాయం ప్రకారం ఏంటంటే, సిట్టు ఛార్జ్ షీటు చూస్తే కానీ అది ఎంతవరకు ఎవరి పేర్లు చేర్చింది, ఎవరి పేర్లు చేర్చలేదు, సో ఛార్జ్ షీట్లో ఏముంది అనేది తెలిస్తే కానీ మనం ఒక అంచనాకు రాలేమని చెప్పి న్యాయ నిపుణులు చెప్పారు. అయితే ప్రధానంగా వైవి సుబ్బారెడ్డి పాత్ర ఉంది కదా, మరి అది సిట్ అందులో చేర్చిందా లేదా, సిట్టు ఛార్జ్ షీట్లో వైవి సుబ్బారెడ్డిని చేరుస్తుందా లేదా, ఎందుకంటే కర్త కర్మ క్రియ అన్నిటికీ సుబ్బారెడ్డే మూలం. సో నెయ్యి కల్తీ జరిగింది అనేది వాస్తవం. సో చేరుస్తుందా లేదా అనేది వాళ్ళ ప్రధాన అనుమానం. సో ఇదంతా బాగానే ఉంది. సరే, దాన్ని కాసేపు పక్కన పెడితే మరి సాక్షి ఏమి రాసింది? నిన్న అడ్వకేట్ జనరల్ చెప్పిన మాట ఏంటంటే, దమ్మలపాటి శ్రీనివాస్ చెప్పిన మాట ఏంటంటే, ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఛార్జ్ షీట్ చూసిన తరువాత మనం ముందుకెళ్ళటం మంచిది, ఆ తర్వాత ఏదైనా డెసిషన్ కావాలంటే అప్పుడు తీసుకుందామని చెప్పారు. chandrababu గారు కూడా అడిగారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి ఏదైనా అనుమానాలు ఉంటే ఇంప్లీడ్ అవ్వచ్చా, ఈ పిటిషన్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇంప్లీడ్ అవ్వచ్చా, ఇంకా కొంచెం విచారణ ముందుకు సాగించాలని మనం ఏదైనా అడగొచ్చా, ఇలాంటి అనుమానాలు నిన్న న్యాయపరంగా నివృత్తి అయితే చేసుకోవడం జరిగింది. సో నిన్న ఎక్కడా కూడా chandrababu Naidu గారు సొంతగా విచారణ చేస్తామని కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ విచారణ చేస్తుందని కానీ ఎక్కడా నిన్న chandrababu గారు ప్రకటించలే. కానీ సాక్షిలో మాత్రం ఒక విషపు వార్త వండి వడ్డించారు. ఏంటా విషపు వార్త అంటే, chandrababu Naidu రాజ్యాంగానికే తూట్లు పొడుస్తున్నాడట. అసలు ఆ క్యాబినెట్లో జరిగిందేంటి, వీళ్ళు సాక్షిలో రాసిందేంటి? క్యాబినెట్లో వాళ్ళ అనుమానాలు నివృత్తి చేసుకున్నారు. ఫైనల్గా ఏ ఏ కన్క్లూజన్ ఏంటంటే, సుప్రీంకోర్టులో ఛార్జ్ షీటు పెట్టిన తరువాత మాత్రమే మనం దాని గురించి మాట్లాడదాం అనేది నిన్న ఫైనల్ కన్క్లూజన్. ఎవరి సలహాలు వాళ్ళు ఇచ్చారు. ఓకే, నిందితులు ఎవరిని వదిలిపెట్టకూడదు, తప్పు చేసిన వాడిని ఎంతటి వారినైనా శిక్షించాలని రకరకాల అభిప్రాయాలు చెప్పారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి సాక్షిలో ఏం వార్త వండి వడ్డించారో చూడండి ఒకసారి. ఇది సాక్షిలో రాసినటువంటి వార్త, ఏం రాశారో చూడండి.
రెడ్ బుక్కే రాజ్యాంగం, నేనే సుప్రీం, రాజ్యాంగ విరుద్ధ చర్యలతో కుట్రలకు chandrababu పదును, నిర్భీతిగా సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ లడ్డూపై బాబు మళ్లీ సొంత విచారణ. ఈ బాబు మళ్లీ సొంత విచారణ అనేది మరి సాక్షికి ఎవరు చెప్పారో నాకు అర్థం అర్థం కాల. ఆయనేమి మేము మళ్ళీ ప్రత్యేకంగా అసలు ఛార్జ్ షీట్ ఇంకా కోర్టులో పెట్టలేదు, కోర్టు ఏం చెప్పుద్దో వినలేదు, సొంత విచారణని వీళ్ళు ఎలా చెప్తారు, నువ్వెలా రాసావు నాకు అర్థం కాల. నోటికి అన్నమే కదా మనం తినేది. నేను అనుకునేది ఏంటంటే ఇలాంటి తప్పుడు వార్తలు రాసినందుకు ముందు సాక్షి ఎడిటర్ అవడం అని బొక్కలేయాలి. క్యాబినెట్ మీటింగ్లో జరిగిన అంశాలను వక్రీకరించి రాయటం కూడా తప్పే, ప్రజలను తప్పుదారి పట్టించడమే. దేశ చరిత్రలోనే కని విని ఎరుగని దుస్సాహసానికి నాంది అంట. అంటే వీడికి ఇష్టం వచ్చిన పదాలు వాడేశాడు అందులో. శ్రీవారి లడ్డూ ప్రసాదం పవిత్రతను దెబ్బతీసే కుతంత్రం. లడ్డూకి అసలు పవిత్రత ఎక్కడన్నా వండించారా మీరు? లడ్డూకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లడ్డూకి ఎక్కడైనా పవిత్రత ఉందా? ఒరే దరిద్రులారా, వంద శాతం కల్తీ కదరా మీరు చేసింది, అందులో నెయ్యి చుక్క లేదని సిట్టే కదరా చెప్పింది. సరే మీరు అన్నట్టు సుప్రీంకోర్టు సిట్టే, మీరు సుప్రీంకోర్టు వేసిన సిట్టునే ధిక్కరించారంటున్నారు కదా, ఆ సిట్టు చెప్పిందే మాట్లాడుకుందాం, మిగతా పక్కన పెడదాం. ఏం చెప్పింది ఆ సిట్టు? ఏం చెప్పింది ఆ సిట్టు? ఒక్క చుక్క ఆవు పాలు కానీ ఒక్క చుక్క ఆవు నెయ్యి కానీ లేకుండా వంద శాతం కల్తీతో తయారు చేసినటువంటి ఒక విష పదార్థంతో మీరు లడ్డూలు చేసి పెట్టారు. మీరు ఆ లడ్డూ పవిత్రత గురించి మాట్లాడటానికి సిగ్గు అనిపించలేదురా? లడ్డూ పవిత్రత అనే మాట ఎత్తడానికి సిగ్గుందా అసలు? జంతుకోవు లేదు, జంతుకోవు లేదు, ఓకే జంతుకోవు లేదు, ఏముంది అందులో? నెయ్యి ఉందా? ఉందా నెయ్యి ఉందా అందులో? ఏముంది అందులో? మరి లడ్డూ పవిత్రత గురించి మీరు మాట్లాడటం ఏంటారు దరిద్రులారా? అరవై లక్షల లీటర్లు అరవై లక్షల కేజీలతో ఇరవై కోట్ల లడ్డూలు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం హిందువులందరి చేత తినిపించిన ఆ నీచమైన దుర్మార్గులు మీరు. మీరు లడ్డూ పవిత్రత గురించి మీరు మాట్లాడాలి. ఆ పదం రాయడానికి సిగ్గు ఉండాలి మీకు. పవిత్రత అనే పదం రాయడానికి సిగ్గు ఉండాలి మీకు. ఎందుకంటే మీరు చేసింది ఏదో పని. ఆ సిట్ ఏమన్నా ఇది వంద శాతం నేతితో చేశారని చెప్పిందా? చెప్పిందా సిట్టు? చెప్పలేదు కదా. మరి ఆ పవిత్రత అనే పదం ఎలా రాశారు దరిద్రులారా? తనకు అనుకూలంగా కోరుకున్న నివేదిక ఇప్పించుకునే పన్నాగం. ఇక్కడ కరెక్ట్గా దొరికాడు chandrababu naidu గారంట తనకు అనుకూలంగా నివేదిక ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడంట. కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచిస్తే ఎవడైనా సరే రిపోర్ట్ ఇవ్వటానికి ముందే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా? లేదు వాళ్ళు చెప్పాల్సింది మొత్తం చెప్పేసిన తర్వాత ఎవడైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడా? నిజంగా chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డిని అందులో ఇరికించాలి, అందులో ఇంకా ఏదో ఉందని చెప్పించాలి అనుకుంటే సిట్టు నివేదిక రాకముందే ఆయన మేనేజ్ చేస్తాడు చేయాలనుకుంటే. అంతేగాని సిట్టు నివేదిక మొత్తం వచ్చేసి సుప్రీంకోర్టులో ఛార్జ్ షీట్ వేసే ముందు ఎవడు మేనేజ్ చేయడు. కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచించండి. సిట్టు నివేదిక వచ్చేసిన తర్వాత ఎవడైనా మేనేజ్ చేస్తాడా? మేనేజ్ చేయాలనుకుంటే ముందే మేనేజ్ చేస్తాడు, ఆ నివేదికనే తనకు అనుకూలంగా తెప్పించుకుంటాడు. అలాగా మీరన్నట్టుగా తనకు అనుకూలమైన నివేదిక కావాలి అనుకుంటే ముందే తెప్పించుకుంటాడు. కానీ ముందు నివేదిక ఎలాగొచ్చేద్దరు దరిద్రులు.
ఇంత పెద్ద పేపర్ నడిపేసి అంత బుర్ర తక్కువ ఎదవల్ని ఎలా పెట్టుకున్నారో అర్థం కావట్లా. ఒక పర్సెంట్ జ్ఞానం లేని నేనే ఇవన్నీ మాట్లాడుతున్నానంటే మీరు చేసిన ఎదవ పనులు ఎన్నో చూడండి ఒకసారి. సిటీ నివేదిక రావాలంటే ముందే తెచ్చుకుంటాడు ఆయన, అంతేగాని నివేదిక మొత్తం వచ్చేసిన తర్వాత దానికి అనుకూలంగా మార్చుకోడు ఎవడో. తద్వారా వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులే లక్ష్యం. ఇప్పుడు ఏమన్నా వైసీపీ నేతలు లేరని చెప్పారంటే లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదని ఇప్పటికే నిర్ధారించిన ఆ ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ ల్యాబొరేటరీ. సరే, ఎన్డీఆర్ఐ ఏం చెప్పింది, ఎన్డీడీబీ ఏం చెప్పిందో కూడా రెండు మాట్లాడుకుందాం. ఇది పచ్చి అబద్ధం. జంతు కొవ్వు లేదు అనేది నిర్ధారించాను అనేది పచ్చి అబద్ధం. ఓపెన్ ఛాలెంజ్, సాక్షిలో ఎవరికైనా సరే ఓపెన్ ఛాలెంజ్. మీరు చెప్పిన ఆ ఎన్డీఆర్ఐ ఏం చెప్పింది అంటే మా దగ్గర జంతు కొవ్వుని నిర్ధారించే టెక్నాలజీ మా దగ్గర లేదు, ఫిష్ ఆయిల్ నిర్ధారించే టెక్నాలజీ మా దగ్గర లేదు, ఆ రెండు మా దగ్గర లేవు, కాబట్టి అవి ఉన్నా మేము చెప్పలేం. పక్కన పెడితే మరి ఏం చెప్పింది అది అంటే జంతు కొవ్వు మాత్రం ఉంటే గుర్తించగలం, అది కూడా ఎప్పుడు పది శాతం కంటే ఎక్కువ జంతు కొవ్వు ఉంటే మాత్రమే గుర్తించగలం. మేము చూసిన దాంట్లో పది శాతం కంటే ఎక్కువ లేదు, తక్కువ ఉంటుందా లేదా అనేది మేము చెప్పలేం కదా. మరి ఎక్కడరా చెప్పింది ఎన్డీఆర్ఐ నీకు జంతు కొవ్వు లేదని ఎక్కడ చెప్పిందిరా? నేను అడుగుతున్నా, ఇది రాసినోడిని అడుగుతున్నా నేను, ఎక్కడ చెప్పిందిరా ఎన్డీఆర్ఐ జంతు కొవ్వు లేదని? రెండోది ఎన్డీడీబీ ఏం చెప్పింది? ఎన్డీడీబీ వాల్యూస్ ఉన్నాయి నా దగ్గర, నేను చూపిస్తా. ఎన్డీడీబీ ఏం చెప్పింది? వంద శాతం జంతు కొవ్వు, అలాగే పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఈ మూడు కలిసే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు స్పష్టంగా నివేదికిస్తే ఎన్డీడీబీ నివేదిక జంతు కొవ్వు లేదని చెప్పింది. అంటే నోటికి అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా నాకు అర్థం కాల, ఏమి రాతలు రాయి? ఎన్డీడీబీ చెప్పిందా? సరే, ఆ ఎన్డీఆర్ఐ జంతు కొవ్వు ఉందని చెప్పలేదు కాబట్టి మీరు లేదని రాసుకున్నారు, ఓకే. మరి ఎన్డీడీబీ ఉందని చెప్పింది కదా, నువ్వు లేదని ఎలా రాసావు? నువ్వు లేదని ఎలా రాసావు నువ్వు? ఇది అంటే ఇలా బ్రతుకు చూడండి, సాక్షి బ్రతుకు చూడండి ఇది ఒకసారి. అదే విషయాన్ని తన ఛార్జ్ షీట్ లో స్పష్టం చేసిన సిబిఐ సిట్టు. కుట్రలు దెబ్బ బెడిసి కొట్టడంతో బాబు సర్కారు న్యాయ ధిక్కారం, లడ్డూపై మళ్లీ దర్యాప్తుకు సొంతగా విచారణ కమిషన్ ఏర్పాటుకు నిర్ణయం, మంత్రివర్గ సమావేశంగా నిర్భీతిగా రాజ్యాంగ ఉల్లంఘన, సుప్రీంకోర్టు అధికార పరిధిని సవారు చేసిన బాబు. అసలు విషయం ఏంటనేది కూడా నేను చెప్తాను. ఇది ఇక్కడ ఒకటి రాశాడు చూడండి, వీడు ఎంత దరిద్రుడు అంటే ఇక్కడ చూడండి, తిరుమల లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని ఎన్డీఆర్ఐ పరీక్షల్లో వెల్లడైందని స్పష్టం చేసిన విషయాన్ని సిబిఐసి తన ఛార్జ్ షీట్లో పేర్కొన్న భాగం అని రాశాడు. నేను చూపిస్తా ఈ భాగాన్ని మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. ఆడ అందులో రాసింది ఇదే. నేను ఇప్పుడు ఆ సాక్షి వాడిని అడుగుతున్నా, ఏం రాశారా ఇందులో? లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అంటే గ్రేటర్ దెన్ లెస్ దెన్ అని చెప్పి ఇలాగా ఒక సింబల్ పెట్టి పది శాతం కంటే తక్కువ ఉంటే not detected lodged in any other of four samples అంటే పది శాతం కంటే తక్కువ ఉంటే మేము గుర్తించలేమని రాశాడు వీడు.
ఈ రాసింది ఏంటి? పది శాతం కంటే తక్కువ ఉంటే, ఇదిగో పది శాతం ఇక్కడ మీరు చూసింది అదే, మీకు ఇందాక ఆ పేపర్లో చూసిందే ఇది. నేను సపరేట్గా క్లిప్ మీకు చూపిస్తున్నా. ఇక్కడ రాశారు చూడండి, రిజల్ట్ ఆఫ్ ల్యాబొరేటరీ అనాలిసిస్ అని చెప్పి ఏమి రాశారు ఇక్కడ? లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అని చెప్పి పది శాతం కంటే తక్కువ ఉంటే not detected అని క్లియర్గా రాశాడు. మేము గుర్తించలేము. ఏం రాశాడు? పది శాతం కంటే తక్కువ ఉంటే మేము గుర్తించలేమని రాశాడు కదా. ఈడేమని రాసుకున్నాడు సాక్షిలో? ఈడు జంతువు వినియోగించిన నెయ్యిలో జంతు కొవ్వు లేదని చెప్పారని చెప్పి అది రాశాడు. ఇక్కడ టెన్ పర్సెంట్ అని ఆడే అండర్లైన్ చేశాడు. జంతు కొవ్వు లేదని పరీక్షలో వెల్లడైందని రాశాడు. ఏం దిక్కుమాలిన బ్రతుకురా. నిన్న జరిగింది ఏంటి అసలు నేను చూపిస్తా చూడండి. నిన్న జరిగింది ఏంటి? సో సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి సింగల్ కల్తీ పాపం వీరిదేనని చెప్పి బాధ్యుల అభిప్రాయం తెలుసుకునేందుకు ప్రత్యేక కమిటీ, వాటికి అనుగుణంగా తదుపరి చర్యలు మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి, సత్యకుమార్ వెల్లడి. అంటే ఈ ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయం తెలుసుకునేందుకు ఒక కమిటీని, అంతేగాని విచారణ కోసమో లేకపోతే సిట్ ఇచ్చిన దాన్ని పక్కదారి పట్టించి వీళ్ళు చేయటం కోసమో చేసింది కాదు. ఆ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయం తెలుసుకునేందుకు మాత్రమే కమిటీ, అంతేగాని సిట్టుకి సంబంధించి ఎక్కడా దీంట్లో లేదు. నిన్న జరిగింది చూడండి ఇక్కడ, వైకాపా హయాంలో తిరుమల శ్రీవారి లడ్డు తయారీ కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో టీటీడీ అప్పటి chairman Y V Subba Reddy, E O Anil Kumar Singhal, A E O ధర్మారెడ్డితో పాటు కొనుగోలు కమిటీలోని సభ్యులందరినీ నేరస్తులుగానే ప్రభుత్వం పరిగణిస్తుందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. సో రాజకీయాలకు అతీతంగా దోషులను చట్టం ముందు నిలబెడతామని చెప్పారు. ప్రభుత్వానికి ఉన్న సమాచారం ప్రకారం సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఇప్పటికీ అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయినా చర్యలు తీసుకోకపోవడాన్ని నేరంగానే చూస్తున్నాం. ఈ విషయంలో సిబిఐ సిట్ పరిగణలోకి తీసుకుందా లేదా, వారిని నేరస్తులుగా పరిగణిస్తారా లేదా అనేది ఛార్జ్ షీట్ చూస్తే కానీ తెలియదు. ఒకవేళ పరిగణించకపోతే వారిని కూడా చేర్చాలని కోరతామని చెప్పి అడ్వకేట్ జనరల్ సలహా తీసుకుంటే ఆయన ఏం చెప్పాడంటే, అడ్వకేట్ జనరల్ ఏం చెప్పాడంటే ఛార్జ్ షీట్లో ఏముందో తెలిస్తే తప్ప, సుప్రీంకోర్టు ఎలా రియాక్ట్ అవుతుందో తెలిస్తే తప్ప మనం దాని మీద మాట్లాడటానికి లేదు అని చెప్పి నిన్న న్యాయ నిపుణులు చెప్పినటువంటి మాట. మరి మరి సాక్షిలో వచ్చిన వార్తకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీ వార్తకు ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు అనేది ఏంటి? సిట్టు విచారణలో మరికొంత విచారణ సాగించాల్సిందేమో, మరికొంతమందిని సిట్టు అందులో దోషులుగా చేర్చలేదేమో అనే అభిప్రాయాన్ని నిన్న క్యాబినెట్ వ్యక్తం చేసింది. అంతే తప్ప పోనీ సిట్టు సిట్టు చెప్పిందే తీసుకుందాం, నెయ్యి ఎక్కడరా, నెయ్యి ఎక్కడ ఉందిరా, అందులో వంద శాతం కల్తీ కదరా దరిద్రులారా. మళ్ళీ నీ పేపర్లో తిరుమల లడ్డు పవిత్రత, నా పవిత్రత అనే పదం ఎలా రాసావు నాకు అర్థం కావట్లా. చేయాల్సిన పాపపు పనంతా చేసి ఇరవై కోట్ల లడ్డూలు కల్తీ పదార్థంతో విష పదార్థంతో చేసి మళ్ళీ లడ్డూ పవిత్రత అనే పదం ఎలా రాసేవారు నువ్వు?
ఆ సాక్షి ఎడిటర్ గారిని నేను అడుగుతున్నా, లడ్డూ పవిత్రత అనే పదం ఎలా రాశారని మీరు? సిగ్గు లజ్జ లేదా? మీ పేపర్లో సిట్ ఏం చెప్పిందో రాయండి. ఏం చెప్పింది? వంద శాతం కెమికల్స్ అంద. పోనీ జంతుకో పక్కన పెట్టి కాసేపు వంద శాతం కెమికల్స్ అంద రాసావా? నీ పేపర్లో వంద శాతం కెమికల్స్ అని రాసావా? నువ్వు తినే రోజు నువ్వు నోట్లోకి తినేది వంద శాతం కెమికల్స్ తింటున్నావు నువ్వు? వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి రోజు కెమికల్స్ తింటున్నారా? వంద వంద శాతం కెమికల్స్ తింటున్నారా? మీ అందరిని పడేసి నోట్లో ఒక్కొక్కడికి కేజీ అయిపోయాలి, అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు. అది మీరు తయారు చేసిన కల్తీ నేతినే ఈ ఎవడైతే ఈ పాపానికి పాల్పడ్డాడో వాళ్ళని పడేసి గొంతులో ఒక కేజీ పోస్తే కానీ మీకు బుద్ధి రాదు. మీరు మాత్రం దాని వాసన కూడా చూడరా, కానీ భక్తులు మాత్రం ప్రసాదంగా తీసుకుంటారా? అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేస్తారా? సిగ్గు శరం లేదా? తిరుమల కొండ మీద ఎప్పుడైనా ఇంత మహాపాపం జరిగిందా? ఎప్పుడైనా ఒకటి అరా కల్తీ జరిగితే జరిగి ఉండొచ్చు, తొంభై శాతం నెయ్యి ఉండి పది శాతం ఏదైనా వేరే పదార్థం ఉంటే ఉండుండొచ్చు. కానీ వందకు వంద శాతం అసలు పాల చుక్క లేకుండా నెయ్యి తయారు చేయడం ఏంటారు దరిద్రులారా? సిగ్గు శరం లేదు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి. ఈ సాక్షిలో రాసినటువంటి అసద్దపు వార్త ఇది. ఏ మొహం పెట్టుకుని రాశారో నాకు అర్థం కావట్లేదు. లడ్డూ పవిత్రత అనే పదం ఎలా వాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ పవిత్రత అనే పదం మీరు వాడటానికి అర్హులు కాదురా. మీరు మహాపాపం చేశారు. మీరు ఆ పాపమే ఈ రోజు మిమ్మల్ని పదకొండు సీట్లకు పడేసింది. నాకు తెలిసి ఆ పాపమే మిమ్మల్ని పదకొండు సీట్లకు పడేసింది. మళ్ళీ పవిత్రత అనే పదం వాడటం మీకు సిగ్గు శరం లేదు. మళ్ళీ ఎన్డీడీబీ రిపోర్ట్లేనేమో జంతుకోవు ఉందని చెప్పారా? జంతుకోవు లేదని రా ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిందని మీ దాంట్లో రాసుకుంటావా? వీళ్ళేమో పది శాతం కంటే తక్కువ ఉంటే మేము చెప్పలేమని చెప్పారా? అలాగే జంతు కొవ్వు ఫిష్ ఆయిల్ మేము అసలు కనిపెట్టలేమని చెప్పి వాళ్ళు చెప్తే అందులో జంతు కొవ్వు, ఆ జంతు కొవ్వు టెస్టే చేయలేదు. వాళ్ళు చేసిందే పందికొవ్వు టెస్టు. వాళ్ళు చేసిందే పందికొవ్వు టెస్ట్, జంతు కొవ్వు టెస్ట్ చేయలే. వాళ్ళ దగ్గర నైపుణ్యం లేదు, వాళ్ళే చెప్పారు. అది ఎవడరా ఈ రాసింది సాక్షి పేపర్ని? ఎప్పటికైనా వైసీపీ అసత్యాలు మానుకుంటే మంచిది. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీరు ఇలా ఐదేళ్ల పాటు రాస్తేనే మీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు, అది మర్చిపోయారు మీరు. నా పేపర్లో రాస్తే ప్రజలు నమ్మేస్తారు, నేను ప్రజల్లోకి విషం చిమ్మేస్తానని అనుకుంటున్నారు మీరు, అంతే. అది అది అబద్ధం. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి జాకీలు పెట్టి లేపితే పదకొండు సీట్లు వచ్చినాయి. అది మీ పేపర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ. ఒక సొంత పేపరు, ఒక సొంత ఛానల్ పెట్టుకుని కూడా ప్రతిపక్ష హోదాలోకి రాయలేకపోయారంటే మీ క్రెడిబిలిటీ ప్రజలకు బాగా అర్థమైంది. కాబట్టి ఎప్పటికైనా భారతీరెడ్డి కావచ్చు, సాక్షి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇలాంటి నీచమైనటువంటి అసత్య వార్తలు రాయటం ఎప్పటికైనా మానుకుంటే మంచిది.